హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మరిడి తల్లి పండుగ అనమాట. మేము ఇక్కడ సంక్రాంతి అయిపోయిన తర్వాత, మేము పెద్ద పండుగ అట అయిపోయి కనుమాట అయిపోయిన తర్వాత వెళ్తామండి. కనుమ అయిపోయిన మరుసటి రోజు వెళ్తామన్నమాట. అమ్మాళ్ళ ఊర్లో భోగి ఏ రోజు అయితే ఆ ఏళ్ళ రోజునమాట. అదే సోమవారం భోగి కదండి, మళ్ళీ సోమవారం మరిడి తల్లి పండుగ అనమాట. ఎప్పుడు ఇంతేనండి. మా చిన్నప్పటి నుంచి మేమైతే ఇలానే చేస్తారు మా ఊర్లో, అమ్మాళ్ళ ఊర్లో. మేము వెళ్ళామన్నమాట. కొంచెం కొంచెం షార్ట్ వీడియోలు పెట్టాను కదండి, వంటలు కొంచెం అమ్మవారి ఉదయం దర్శనం చేసుకున్నది అవన్నీ. నైట్ మళ్ళీ తీర్థంలోకి వెళ్ళామండి. తీర్థంలోకి వెళ్ళి కొంచెంగా చిన్న వీడియో తీసాను అనమాట. అలా చూస్తారనేసి చాలా చిన్న వీడియో తీసానండి. అమ్మాళ్ళ ఇల్లు కూడా కొంచెంగా ఇందులో కనిపిస్తుందండి. ఇంకా నిన్న అందరిమీ తీర్థంలోకి వెళ్ళి వచ్చేసాక ఇంటి ముందు పిన్ని, మా ఫ్రెండ్ జయ, పెదనాన్నగారి పాప, ఇంకా చాలామంది కనిపించలేదండి. ఇంకా అందరూ కనిపిద్దాం అనుకున్నాం కానీ వీలు కాలేదు. మరుసటి రోజు మంగళవారం అవడం వల్ల అందరమీ సోమవారం నైట్ 12 అవతలే వెళ్ళిపోయామండి. అందరం ఎవరిళ్ళకి వాళ్ళమే వెళ్ళిపోయాము. ఇంకా ఈ రోజు నాది కానీ ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేశాను. నాకైతే నాన్న లేని లోటు తప్పితే తప్ప నాన్న సృష్టించి ఇచ్చిన సామ్రాజ్యం అండి అది మాకు. మాకైతే నాన్న ఇచ్చిన సామ్రాజ్యం అన్నమాట ఇది ఇల్లు. బాధ అనిపిస్తుందండి. నాన్న ఉండేటప్పుడు అయితే ఇంకా అస్సలు ఖాళీ ఉండేది కాదండి, వండడానికి మాత్రమే. ఇంకండి కొంచెం కొంచెంగా చికెను, మటను, చేపలు అన్నీ తెచ్చారండి. సోమవారం అయినా సరే అన్నయ్య కొంచెం మందికి అలా చెప్తే నేను చిన్నగా అక్కడ ఉన్నవి మాత్రమే కొంచెం కొంచెం తీసానండి. ఇంకనండి అమ్మాళ్ళ ఇల్లు పిన్ని అనమాట, ఏలూరండి. అమ్మాళ్ళ ఇంటి ముందునే వాళ్ళ పాప, పిన్ని వాళ్ళ పాప, మా మేనకోడలు, నా చిన్న కూతురునండి. స్టూల్ మీద కూర్చున్నది అమ్మ అనమాట. మామూలుగా కూర్చుందా నేను అలానే తీసానండి వీడియో. పిన్నండి చిన్నగా తీసానమాట. అమ్మ, అన్నయ్య, మేనకోడలు, మేనల్లుడు, వదిన అందరూనండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu.